నాది AndhraPradesh, నా రాజధాని అమరావతి అని ప్రతి ఆంధ్రుడు సగర్వంగా చెప్పుకునేలా అమరావతి నిర్మాణం జరుగుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు ఉద్ఘాటించారు. నిన్నటి విధ్వంసం నుంచి రేపటి వికాసం వైపు అమరావతి ప్రయాణం మొదలవుతోందని తెలిపారు. కుట్రలు కుతంత్రాలతో ఆంధ్రుల స్వప్నాన్ని దెబ్బతీయలేరని చాటి చెప్పేందుకే ప్రధాని చేతుల మీదుగా మే 2న రాజధాని పనులు పునఃప్రారంభించనున్నట్లు వివరించారు.
గత సర్కార్ అమరావతిని దెబ్బతీయాలని అనేక కుట్రలు, దాడులు చేసిందని ధ్వజమెత్తారు. అయితే అన్ని ప్రాంతాలు, వర్గాల ప్రజల అభిలాషకు అనుగుణంగా ప్రారంభమైన అమరావతి వాటన్నింటినీ తట్టుకుని నిలబడిందని ఉద్ఘాటించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చిన 10 నెలల్లోనే గత ప్రభుత్వ విధ్వంసం వల్ల ఎదురైన సవాళ్లను పరిష్కరించి నిలిచిపోయిన పనుల్ని పట్టాలెక్కిస్తున్నామని వివరించారు. ప్రధాని రాజధాని నిర్మాణంపై ఎంతో ఆసక్తిగా ఉన్నారన్న సీఎం ఢిల్లీలో జరిగిన భేటీలో సందర్భంగా పలు సూచనలు చేశారని తెలిపారు. మన అమరావతి, మన రాజధాని ప్రతి ఒక్కరి నినాదం కావాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు.